Welcome to D V S K Lectures. In today's lecture, we are going to discuss about V I T A P, V I T Amaravati, number of seats through EAPCET in different branches and how much is the fees for all branches. So EAPCET ద్వారా V I T A Pలో కానీ అడ్మిషన్ తీసుకుంటే ఏ ఏ బ్రాంచ్ల్లో ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. ఎవరికైనా కానీ కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కనుక కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చండి. సో దీనికోసం DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ కానివ్వండి, లేకపోతే మీరు కనుక ఐఫోన్ వాడుతూ ఉంటే my institute app download చేసుకొని వన్ ఆఫ్ the కోర్సెస్లో కానీ రిజిస్టర్ అయితే ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లైవ్ సెషన్స్ ద్వారా మీ యొక్క డిఫరెంట్ ర్యాంక్స్ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి మీకు గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. ఇక్కడ డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్ వచ్చేళ్ళకి జోసా are CSAB ఇది ఒక కోర్స్ అండి. అదేవిధంగా A P or Telangana state EAMCET or EAPCET కాలేజెస్లోకి A category or B category admissions కోసం అయితే ఒక కోర్స్ అయితే ఉందండి. అదేవిధంగా మీకున్న డిఫరెంట్ ర్యాంక్స్ని బట్టి ప్రైవేట్ యూనివర్సిటీస్ కానివ్వండి, లేకపోతే JEE Main or JEE Advanced కానివ్వండి, లేకపోతే ఎంసెట్ ర్యాంక్స్ని బట్టి ఎక్కడ చేరాలో అనేది క్లారిటీ కానీ లేకపోతే సిల్వర్ ప్లాన్ అయితే తీసుకోవచ్చు అండి, which covers all counsellings including BITSAT కానివ్వండి, లేకపోతే కామెడ్కే కానివ్వండి, లేకపోతే ఆల్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానివ్వండి, జోసా ఈఏపీ సెట్ కానివ్వండి, అన్ని కౌన్సిలింగ్స్ కూడా కవర్ అవుతాయండి. సో ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. ఇకనకైనా వివరాల్లో కానీ వెళ్ళామంటే సో VIT-AP యూనివర్సిటీ అనేది అమరావతిలో ఉందండి, ఇది అందరికీ తెలుసు. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో అయితే ఎస్టాబ్లిష్ చేశారండి. So V I T triple E exam ద్వారా అయితే అడ్మిషన్స్ విఐటి ఇన్స్టిట్యూషన్స్లోకి ఇస్తుంటారు. ఏపీ పిల్లలైతే ఈఏపీ సెట్ ఎగ్జామ్ ద్వారా కూడా అడ్మిషన్ అయితే తీసుకోవచ్చండి. సో ఈ ఈఏపీ సెట్ ద్వారా అడ్మిషన్ కానీ తీసుకుంటే మీకు ఫీ స్ట్రక్చర్ అనేది తక్కువ ఉంటుంది. ఏ ఏ బ్రాంచ్ల్లో ఈఏపీ సెట్ ద్వారా ఎన్ని సీట్స్ ఉన్నాయనేది అయితే మనం డిస్కస్ చేద్దామండి. అదేవిధంగా ఫీ స్ట్రక్చర్ కూడా డిస్కస్ చేద్దాము. సో ఈఏపీ సెట్ ద్వారా మీరు కానీ అడ్మిషన్ కానీ తీసుకున్నారంటే మొత్తము ఫిఫ్టీన్ కోర్సెస్లోకి అయితే అడ్మిషన్ ఇస్తారండి. సో థర్టీన్ వచ్చేళ్ళకి బీటెక్ ప్రోగ్రామ్స్ అండి, రెండు వచ్చేళ్ళకి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్స్ అండి. సో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ అంటే ఆల్రెడీ చాలామందికి తెలిసి ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే వాళ్ళ కోసం చెప్తున్నాను. జనరల్గా ఎంటెక్ చేయాలంటే ఫోర్ ఇయర్స్ అయితే మనం బీటెక్ చదవాల్సి ఉంటుందండి. అదే టూ ఇయర్స్ అయితే ఎంటెక్ అయితే చదవాల్సి ఉంటుందండి. సో విడివిడిగా కానీ చేశారంటే మొత్తం సిక్స్ ఇయర్స్ అయితే పడుతుంది. బట్ ఇంటర్మీడియట్ తర్వాతనే ఒకేసారి మీరు ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ కానీ చేరారనంటే ఒక వన్ ఇయర్ తక్కువ, అంటే మీకు మొత్తము ఫైవ్ ఇయర్స్లోనే ఎంటెక్ డిగ్రీ తోటి మీరు బయటకైతే వస్తారండి. సో దాంట్లో ఒక రెండు కోర్సెస్ విఐటి ఏపీలో త్రూ ఈఏపీ సెట్ అయితే ఉన్నాయండి, వాటిలో మీరైతే అడ్మిషన్ తీసుకోవచ్చు.
ఇక నా బీటెక్ ప్రోగ్రామ్స్ కనుక చూసినామంటే మొత్తం థర్టీన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. B Tech C S C, C S C with specialization in artificial intelligence and machine learning, C S C with specialization in blockchain technology, అదేవిధంగా C S C with specialization in cyber security కానివ్వండి, లేకపోతే స్పెషలైజేషన్ డేటా అనలిటిక్స్ కానివ్వండి, లేకపోతే స్పెషలైజేషన్ ఇన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానివ్వండి, అదేవిధంగా computer science and business systems అని. సో ఇవన్నీ కూడా సిఎస్సి ప్రోగ్రామ్స్ అండి. ఇవి కాకుండా ఈసీ ఉంది, E C with specialization in embedded systems ఉంది, E C E with specialization in V L S A ఉంది, అదేవిధంగా మెకానికల్ ఉంది, mechanical with specialization in automotive design ఉంది, so mechanical with specialization in robotics. So ఈ థర్టీన్ ప్రోగ్రామ్స్లోకి మీరు అడ్మిషన్ అయితే తీసుకోవచ్చండి. సో మీరు ఏదైతే విఐటి ట్రిపుల్ ఈ ఎగ్జామ్ అయితే రాస్తారో ఆ విఐటి ట్రిపుల్ ఈ ఎగ్జామ్ ద్వారా కూడా అడ్మిషన్ అయితే తీసుకోవచ్చండి. కానీ ఆ విఐటి ట్రిపుల్ ఈ ఎగ్జామ్ ద్వారా అయితే మీకు ఫీ స్ట్రక్చర్ అనేది ఎక్కువ ఉంటుందండి. డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి, కేటగిరీస్ని బట్టి ఫీ స్ట్రక్చర్ అనేది మారుతూ ఉంటుంది. ఈఏపీ సెట్ ద్వారా కానీ అడ్మిషన్ తీసుకున్నారంటే ఫీ స్ట్రక్చర్ తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి బీటెక్ ప్రోగ్రామ్స్ అనేది అయితే చూద్దామండి. ఇప్పుడు బీటెక్లో different programs and fee structure కానీ తీసుకున్నామంటే సిఎస్సి బ్లాక్ చైన్ టెక్నాలజీ అయితే ట్వంటీ వన్ సీట్స్ ఉంటాయండి. ఈ ట్వంటీ వన్ సీట్స్ అనేటివి ఈఏపీ సెట్ ద్వారా మాత్రమే. అదేవిధంగా ఫీ స్ట్రక్చర్ తీసుకున్నామంటే వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అండి. ఇది ఏ బ్రాంచ్కైనా మెకానికల్కైనా కూడా ఇదే ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ప్రతి బ్రాంచ్కి కూడా ఈఏపీ సెట్ ద్వారా కానీ అడ్మిషన్ తీసుకుంటే ఒకే ఫీ అయితే ఉంటుంది. అదే విఐటి ట్రిపుల్ ఈ ద్వారా అయితే ఏ కేటగిరీ బ్రాంచెస్ అని, కేటగిరీ బి బ్రాంచెస్ అని, అదేవిధంగా different categories category one to five అని అటు రకరకాలుగా ఫీ స్ట్రక్చర్ అయితే ఉంటుంది. బట్ ఈఏపీ సెట్ ద్వారా మాత్రము ఏ స్టూడెంట్కైనా ఏ బ్రాంచ్ అయినా కానీ one lakh three thousand per annum అయితే ఉంటుందండి. ఇక సిఎస్సి డేటా అనాలిటిక్స్ అయితే సిక్స్టీ త్రీ సీట్స్ అండి. ఇవన్నీ కూడా number of seats through E A P CET counselling, ఆ పాయింట్ గమనించండి. అదేవిధంగా computer science and business systems అయితే ఎయిటీ ఫోర్ సీట్స్ అండి. అదేవిధంగా C S C with specialization cyber security అయితే ఫార్టీ టూ సీట్స్ అండి. So highest number of seats అయితే మనకి five hundred seats C core సిఎస్సిలో అయితే ఉన్నాయండి. అదేవిధంగా C S C with specialization in artificial intelligence and machine learning three fifteen seats ఉన్నాయండి. ఇవి second highest number of seats through E A P CET అండి. అదేవిధంగా computer engineering with specialization in software engineering అయితే ట్వంటీ వన్ సీట్స్ అండి. సో ఇవన్నీ కూడా సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ అండి. ఇక నాన్ సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ కానీ తీసుకున్నామంటే electronics and communication engineering forty two seats అండి. అదేవిధంగా E C E with specialization in embedded systems అయితే టెన్ సీట్స్ అండి. E C E with specialization in V L S A design thirty two seats అండి. Mechanical engineering with specialization in automotive design అయితే లెవెన్ సీట్స్ అండి. మెకానికల్ ఇంజనీరింగ్ అయితే twenty eight seats, mechanical engineering with specialization robotics అయితే టెన్ సీట్స్ అండి. సో ఇవన్నీ కూడా బీటెక్లో ఉన్నటువంటి థర్టీన్ బ్రాంచెస్లో ఉన్నటువంటి number of seats only through E A P CET counselling అండి. అంటే మనకి ఈఏపీ సెట్ ద్వారానే దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ సీట్స్ అయితే ఉంటాయండి. సో బ్రాంచ్ వైజ్ అయితే నేను ఇక్కడ ఇచ్చాను. సో ఏ బ్రాంచ్ అయినా కూడా వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అండి ఫీ స్ట్రక్చరు.
ఇక as I said already integrated MTech అండి. అంటే మీరు ఈఏపీసెట్ కౌన్సిలింగ్ ద్వారా కానీ అడ్మిషన్ తీసుకున్నారంటే ఫైవ్ ఇయర్స్లో మీకు ఎంటెక్ తోటి బయటకు వస్తారండి. దాంట్లో అయితే మీకు రెండు ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి, MTech in computer science and engineering, అదేవిధంగా ఎంటెక్ ఇన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అండి. సో ఇవి అడ్మిషన్ తీసుకోవాలా లేదా అనేది మీకుండే డిఫరెంట్ ఆప్షన్స్ని బట్టి అయితే చాలా జాగ్రత్తగా అయితే డెసిషన్ అయితే తీసుకోవచ్చండి. There is one option through EAPCET counselling through which you can get into integrated MTech in V I T A P. ఆ ఆప్షన్ అయితే ఉందండి, ఆ పాయింట్ అయితే గమనించండి. ఇక నెంబర్ ఆఫ్ సీట్స్ విషయానికి వస్తే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సిఎస్సిలోకి వచ్చేసరికి వన్ థర్టీ సీట్స్ ఉంటాయండి ఏపీ ఈఏపీసెట్ కౌన్సిలింగ్ ద్వారా. దీనికి కూడా ఫీజు వన్ ల్యాక్ త్రీ థౌజండే ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ చదువుతారు కాబట్టి ఫైవ్ ఇయర్స్ అయితే ఈ ఫీజు కట్టాలండి. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయితే M one twenty nine seats అండి. సో మొత్తంగా మనం తీసుకుంటే టూ ఫిఫ్టీ నైన్ సీట్స్ అయితే ఎంటెక్ ప్రోగ్రాంలో అయితే ఉన్నాయండి. అండ్ మొత్తంగా కానీ తీసుకున్నామంటే టూ ఫిఫ్టీ నైన్ సీట్స్ అయితే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో అయితే ఉన్నాయండి మనకి. అదే మనము రెండు కలుపుకొని అంటే బీటెక్ ప్లస్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ రెండు కనుక కలుపుకొని కానీ చూసామంటే fourteen hundred and thirty eight seats అయితే మనకి ఉన్నాయండి. అంటే దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీ సీట్స్ దాకా మనకి విఐటి ఏపీలో ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే ఉన్నాయండి. ఇది ఒక మంచి అవకాశం కింద తీసుకొని తక్కువ ఫీజుతోటి ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా అయితే మీరు విఐటి ఏపీలోకి అడ్మిషన్ పొందొచ్చండి. వన్ ల్యాక్ త్రీ థౌజండ్ తోటే పొందొచ్చు. అదే మీరు విఐటి ట్రిపుల్ ఈ ద్వారా అయితే మాత్రము మీకున్న ర్యాంక్ని బట్టి different fee structure five lakhs వరకు అయితే ఉంటుందండి. So I hope you have understood. మీకు గన నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో that మీ ద్వారా ఎక్కువ మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మీరు గన ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుందండి. దాని ద్వారా ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే ఈఏపీ సెట్ కౌన్సిలింగ్ ద్వారా కానీ అడ్మిషన్ తీసుకున్నారంటే తక్కువ ఫీజు తోటి చదువుకునే దానికి అవకాశం అయితే ఉంటుందండి. So I hope you have understood. Thank you.